Hello happy people, welcome back to my YouTube channel. ఈరోజు నేను చూపించబోయే శారీ వీడియో చూస్తే ప్రతి ఒక్కరికి ఈ శారీ ఖచ్చితంగా నచ్చుతుందండి. సో నేను చూపించబోయే ఈ ప్రోడక్ట్ మీకు కానీ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ ఇలాంటి బ్యూటిఫుల్ శారీ మీరు కూడా షేర్ చేయండి. పట్టు శారీ గురించి చూస్తున్నారైతే ఖచ్చితంగా ఈ శారీ ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. సో నేను ఇది meeshoలో చూసానండి. ఇది ప్రోడక్ట్ అలానే వస్తుందా అనుకున్నాను. ఖచ్చితంగా నాకైతే అదే ప్రోడక్ట్ అయితే వచ్చిందండి. సో శారీ చూద్దాము ఇప్పుడు మనం. సో శారీ వచ్చేసి మనకి పేస్టల్ కలర్లో అయితే ఇచ్చారండి. చూసారా, మంచి లావెండర్ కలర్ అయితే పైన మనకి బార్డర్. సో మనకి ఇక్కడ గోల్డ్ జర్రీతో అయితే మనకి బార్డర్ అయితే ఈ విధంగా ఇచ్చారు. సో శారీ వచ్చేసి మంచి షైనింగ్ అవుతుందండి. సో దీని ప్రైస్ తర్వాత క్వాలిటీ అంతా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను వీడియో అంతా జరిగేటప్పుడు మీకు మిడిల్లో చెప్తాను. సో ఇక్కడ మనకి ప్యాటర్న్ అంతా చూసారా, మొత్తం మనకి ప్యాటర్న్ అంతా మనకి డిజైన్ అయితే ఇచ్చేసారండి. మనకి ఎటువంటి ప్లెయిన్ పార్ట్ అనేది లేకుండా బాగా ఇచ్చారు. సో మనకి కింద బార్డర్ వచ్చేసి మంచి పేస్టల్ కలర్ అయితే ఇచ్చారండి. ఇప్పుడు మంచిగా ట్రెండింగ్ అవుతుందండి పర్పుల్ అని లావెండర్ అని చెప్పేసి. సో మనకి లావెండర్లో ఈ విధంగా బార్డర్ అయితే ఇచ్చారండి. సో బిగ్ బార్డర్ అనేది మరి అంత బిగ్ బార్డర్ లేకుండా, సో ఇది ఎవరికైనా సెట్ అయిపోతుందండి. కొద్దిగా హైట్ తక్కువ ఉన్నా కానీ బాగుంటుంది. సో బిగ్ బార్డర్స్ అయితే కొంచెం హైట్ ఉన్న వాళ్ళకే సెట్ అవుతుంది. సో ఇదైతే మనకి బార్డర్ చాలా బాగా ఇచ్చారు. సో శారీ చూద్దామండి. సో నా ప్రీవియస్ వీడియోలో ఒకటి సుమా శారీ అని పెట్టానండి. అది కూడా మంచిగా ఇప్పుడు నాకు మంచి వ్యూస్ అయితే వచ్చారు. దాంట్లో 10-15 మెంబర్స్ దాకా నాకు మెసేజ్ చేశారండి. అది అదే కోట్ కానీ కొట్టి చూడండి. యాక్చువల్గా అదైతే 500 రూపీసే ప్రైస్. చాలా మంది ప్రైస్ కాస్ట్ ఎక్కువ అని అడుగుతున్నారు. లేదండి, అది 500 రూపీస్ మాత్రమే. ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి చూడండి. సో శారీ చూసారా, పళ్ళు పాటు ఎంత హైలైట్గా ఇచ్చారో, చాలా హైలైట్గా ఉందండి. సో ఇది ప్రైస్ వచ్చేసి నాకు జస్ట్ 1500 రూపీస్ అయితే పడిందండి. సో పళ్ళు పాట అయితే చూసారా, చాలా గ్రాండ్ ఉంది. మంచి ఇట్లా పికాక్ డిజైన్స్తో అయితే ఇచ్చారు. బిగ్ బిగ్ ఇట్లా పికాక్ డిజైన్ మొత్తం చాలా బాగుందండి పళ్ళు అయితే. సో మనకి ఇది స్టార్టింగ్ పాయింట్ నుంచి మనకి ఈ శారీ మొత్తం ప్యాటర్న్ చూసారా, మొత్తం మనకి ఈ విధంగా ఇచ్చారండి. సో చూసారా అండి, మనం ఇట్లా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మంచి గ్రీన్ కలర్ ప్యాటర్న్కి అయితే మనకి లావెండర్ అనేది ఇచ్చేశారు. శారీ అయితే చాలా బాగుందండి. సో మనకి బ్యాక్ ఫినిషింగ్ కూడా ఈ విధంగా ఇచ్చారండి. సో థ్రెడ్స్ అట్లాంటివన్నీ మనకేం పైకి లేకుండా బాగానే ఉందండి. బ్యాక్ ఫినిషింగ్ కూడా బాగుంది. సో ఇది వచ్చేసి శారీ అయితే మనకి క్వాలిటీ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. సో మీరు చూసుకుంటే శారీ అంతా షైన్ అవుతుంది. మీరు వెడ్డింగ్ ఫంక్షన్స్కి అట్లా వేసుకున్నా కానీ చాలా హైలైట్గా ఉంటుంది.
సో శారీ అంతా మనకి ఈ విధంగా ప్యాటర్న్ అయితే ఇచ్చారండి. మొత్తం పికాక్ డిజైన్స్తో అయితే ఇచ్చేసారు. మీకు డిజైన్ తెలుస్తుంది అనుకుంటున్నాను. సో మనకి ఆ పికాక్ డిజైన్లో కూడా మనకి లావెండర్ థ్రెడ్డింగ్తో అయితే ఇచ్చారు. సో ప్యాటర్న్ చాలా బాగుందండి. సో శారీ మొత్తం మనకి ఈ విధంగానే ప్లెయిన్ పార్ట్ అయితే రాలేదు. సో బ్లౌజ్ పీస్ తీసుకుంటే మనకి ఈ విధంగా వచ్చిందండి. సో మనకి స్టార్టింగ్లో ఒక్క రవ కొంచెం ఇట్లా గోల్డ్ లైట్గా ఫినిషింగ్ అయితే ఇచ్చారు. జస్ట్ ఒక హాఫ్ మీటర్ వరకు ఇచ్చారండి, ఒక్క రవ మాత్రమే. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా గోల్డ్ షైనింగ్ అండి. మీకు తెలుస్తుంది అనుకుంటున్నాను, చూడండి ఒక్కసారి. చాలా బాగుంది కలర్. బ్లౌజ్ పీస్ అయితే చాలా హైలైట్గా ఇచ్చారు. సో మనకి ఇది ఎట్లుందంటే కొద్దిగా పింకిష్ లావెండర్ అట్లా షైన్ అవుతుందండి గోల్డ్లో మనకి. చాలా బాగుంది శారీ. సో మనకి కింద బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా ఇచ్చారండి. మా డిజైన్ మనకి లావెండర్ పార్ట్లో అయితే ఇచ్చారు. శారీ అయితే నేను 100% రికమెండ్ చేస్తానండి. మీ పట్టు శారీలో ఇలాంటి శారీ కూడా ఒకటి యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. సో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రతి ఒక్కరు ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. Thanks for watching.